మనందరికీ ట్రాఫిక్ పోలీసులు అంటే తెలుసు, వాళ్ళ యొక్క వాహనాలు ఎలా ఉంటాయో తెలుసు, ట్రాఫిక్ పోలీసులు చేసేటువంటి పనులు ఏంటో కూడా మనకు తెలుసు. డ్రంక్ అండ్ డ్రైవ్లు చేస్తుంటారు, రోడ్ల మీద అక్రమంగా పార్కింగులు చేస్తే వాటిని తీసేస్తుంటారు, ట్రాఫిక్ జాములు లేకుండా చూస్తూ ఉంటారు. వాళ్ళంతా ట్రాఫిక్ పోలీసులు, ప్రభుత్వ ఉద్యోగులు. సో ఇదంతా ఒక ఎత్తు. హైదరాబాద్లో ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లలో దాదాపుగా వాహనాల మీద, అంటే డీసీఎం లాంటివి ఉంటాయి కదా, ఆ వాహనాల మీద పనిచేసేటువంటి వ్యక్తులు మాత్రం ప్రైవేట్ వ్యక్తులు. ఆ ప్రైవేటు వ్యక్తులకు ఎలాంటి డ్రెస్ ఉండదు. వాళ్ళు చేసేటువంటి పని ఏంటంటే వాహనాలను పైకెత్తడం, అక్కడ షిఫ్ట్ చేయడం, అక్కడ దించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇదంతా ఓకే, డన్. మనకు కూడా చాలామందికి తెలియదు, ప్రైవేటు వ్యక్తులు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న విషయం అయితే ఎవరికి తెలియదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిన్న సికింద్రాబాద్ నుండి సికింద్రాబాద్లో అక్కడ రోడ్డును క్లోజ్ చేశారు. ఆ రోడ్డు దగ్గర ట్రాఫిక్ జామ్ లేకుండా చూస్తున్నటువంటి వెహికల్ వచ్చింది. అక్కడ వెహికల్లో ఉన్నటువంటి ప్రైవేట్ వ్యక్తులు ఫొటోస్ తీస్తున్నారు. ఫొటోస్ ఎందుకు తీస్తున్నారంటే, మా సార్ తీయమన్నాడు, తీసాను. మీ సార్ ఎవరు, మీరెవరు అని చెప్తే ఫోన్ దాచిపెట్టుకుంటున్నాడు. సో అక్కడ వాళ్ళకు డ్రెస్ అనేది ఏం లేదు. పోనీ పోలీస్ మార్షల్స్ అంటే డ్రెస్ ఉండాలి, ప్రైవేట్ వ్యక్తులే కానీ ఒక డ్రెస్ అనేది ఉండాలి. ఆ డ్రెస్సు లేదు. కొంతమంది అయితే అసలు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇలాంటి వాటి వల్లే రేపు పొద్దున వాళ్ళు పోలీసులనే చెప్పుకుంటారు. ఎక్కడికైనా పోతే మేము పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నామని చెప్పేసి చెప్తూ ఉంటారు. రాష్ట్రంలో ఒకవైపు నకిలీ పోలీసులు, నకిలీ ఐపీఎస్లు, నకిలీ ఐఏఎస్లు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు, ఆర్టీఓ ఇన్స్పెక్టర్లు ఇలాంటివి చాలామంది కూడా నకిలీగా తయారయ్యి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి ఉదంతాలు ఎన్నో చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకు డ్రెస్సులు ఇవ్వండి. పోనీ వాళ్ళు పనిచేసే వాళ్ళు అనుకున్నప్పుడు ఇలా ప్రైవేటు వ్యక్తులతో చేపించే బదులు ట్రాఫిక్ సిబ్బందిని నియమించుకోండి. రాష్ట్రంలో ట్రాఫిక్ పోలీసులు లేరా? సిబ్బంది లేకపోతే ఇలాంటి చర్యల వల్ల రేపు పొద్దున ఏదైనా జరగరాంది జరిగితే ఏంటి పరిస్థితి అని చెప్పేసి వాహనదారులు అనుకుంటున్నారు. సో వీటిపైన పోలీసులు ఆలోచించాలి. ఇలాంటి ప్రైవేటు వ్యక్తులను వాటిపైన ఉంచి వాళ్లకు అధికారం లేకపోయినా కానీ ఫొటోస్ తీయడం, ఇలాంటివి తీయడం కరెక్ట్ కాదు. పోలీసుల పని పోలీసులు చేయాలి. అలా అప్పుడే వ్యవస్థలు బాగుంటాయి. సో మార్చుకుంటారని చెప్పేసి ప్రజలు ఆశిస్తున్నారు. వీటిపైన కూడా కోర్టులకు వెళ్ళేంత వరకు కూడా మీరు చూడొద్దు, మీరు ఇబ్బందులు ఎదుర్కోవద్దని చెప్పేసి ఒక సూచన మాత్రమే.